హర్యానా భూ ఒప్పందానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసు విచారణ నిమిత్తం ఎంపీ ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రా మరోసారి ED కార్యాలయానికి వచ్చారు. ఈ సందర్భంగా ఆయన వెంట ప్రియాంక కూడా ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి వాద్రాకు ED నోటీసులు జారీ చేసి తమ ముందు హాజరు కావాలని ఆదేశించింది. నోటీసులు అందించిన అనంతరం ఆయన నడుచుకుంటూ కార్యాలయానికి వెళ్లారు. దాదాపు 5 గంటల పాటు ఆయన వాంగ్మూలాన్ని రికార్డు చేయగా హాజరు కావాలని ఆదేశించారు. ఈ క్రమంలోనే ఆయన మరోసారి ED కార్యాలయానికి వచ్చారు. ఆయన వెంట ప్రియాంక కూడా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రియాంక లోపలికి వెళ్తుండగా ప్రియాంక ఆలింగనం చేసుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఏదైతే ఆ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి కేసులో రాబర్ట్ వాద్రా, ప్రియాంక గాంధీ హస్బెండ్ రాబర్ట్ వాద్రా కూడా ED కార్యాలయానికి విచారణకు వెళ్ళినట్టుగా తెలిసింది. దీని గురించి మీ దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారం ఏంటి?
రైట్ విజయ్, ఏదైతే ప్రియాంక భర్త రాబర్ట్ వాద్రా ED విచారణకు రెండో రోజు హాజరు కావడం జరిగింది. నిన్న మొదటి రోజు చూసాము, 9 గంటల పాటు విచారణ కొనసాగింది. రెండో రోజు కూడా హాజరు కమ్మని ED ఆదేశాలతో ఈ రోజు కూడా హాజరు కావడం జరిగింది. రాబర్ట్ వాద్రా తో పాటుగా ఆయన సతీమణి ప్రియాంక గాంధీ కూడా ఆయన వెంట వెళ్ళడం జరిగింది. అయితే గుర్గావ్ కేసుకు సంబంధించి ఈ ల్యాండ్ స్కామ్ జరిగింది 2004 నుంచి 2014 లోపల అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ హయాంలో ఈ స్కామ్ జరగడం జరిగింది. అంటే 5 ఎకరాలకు సంబంధించిన ల్యాండ్ అప్పుడున్న ముఖ్యమంత్రి, కాంగ్రెస్ సంబంధించిన ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక పంచాయతీలో తీర్మానం చేసి పంచాయతీకి సంబంధించిన ఆ 5 ఎకరాల భూమిని రాబర్ట్ వాద్రాకు ఏదైతే రాజీవ్ గాంధీ ట్రస్ట్ కోసం అని చెప్పేసి అక్కడ ఇవ్వడం జరిగింది. కానీ మరుక్షణంలోనే అంటే ఒక 24 గంటల్లో దాన్ని మ్యూటేషన్ కింద దాన్ని మారుస్తూ ఏదైతే డిఎల్ఎఫ్ కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అయితే ఎప్పుడైతే రాబర్ట్ వాద్రాకి 7 కోట్ల విలువైన భూములు అక్కడ ఇవ్వడం జరిగింది. కానీ ఎప్పుడైతే ఈ మ్యూటేషన్ జరిగిందో 24 గంటల్లో మ్యూటేషన్ జరిగింది. మ్యూటేషన్ విలువ కూడా 51 కోట్లు, అంటే 51 కోట్లకి అంత ల్యాండ్ అమ్మడం అనేది ఇక్కడ ED చాలా సీరియస్ గా తీసుకున్నది. సో ఈ కేసుకు సంబంధించి డిఎల్ఎఫ్ గా రాబర్ట్ వాద్రా విషయంలో ED చాలా సీరియస్ గా తీసుకుని ఈ కేసు విచారణ ప్రారంభించింది. అయితే ఏప్రిల్ 8న విచారణకు హాజరు కావాల్సినప్పటికీ కూడా అప్పుడు హాజరు కాలేదు. మళ్ళీ నోటీసులు పంపించిన తర్వాత నిన్న హాజరు కావడం జరిగింది. ఈ రోజు కూడా హాజరు కావడం జరిగింది. అది వాంగ్మూలం అంతా అంటే గురుగాం కేసుకు సంబంధించి ఏదైతే ల్యాండ్ స్కామ్ ఉందో ఆ ల్యాండ్ స్కామ్ లో ఏ విధంగా ల్యాండ్ జరిగింది, ఎవరెవరు ఎంత చేతులు మారాయి, ఎవరికి ఎంత భాగస్వామ్యం ఉందన్న దాని మీద మొత్తం ED ప్రశ్నించడం జరిగింది. దీనికి సంబంధించి లిఖితపూర్వకంగా సమాధానాలు రాసిచ్చినట్టు కూడా తెలుస్తుంది. Vijay.
Okay, thank you Srinivas.